ఇప్పుడు Shri Vijay, paddy seeds donor.
అందరికీ నమస్కారం అండి. స- సభకు నమస్కారం, పెద్దలకు నమస్కారం. ఈరోజు మార్నింగ్ యాక్చువల్లీ ఒక చిన్న స్పీచ్ ఇచ్చినప్పుడే అందరూ తిట్టారు, ఆ, ఏంటి మీరు పది నిమిషాలు అంటే ఇరవై నిమిషాలు నలభై నిమిషాలు మాట్లాడుతానని చెప్పేసి రెండు నిమిషాలు మాట్లాడమంటున్నారు. నేను ట్రై చేస్తాను, challenge myself. See actually Ramesh Reddy గారు తీసుకొచ్చారు నన్ను ఇవాళ ఇక్కడికి. Um, నాకు తెలియదు ఈ ప్రోగ్రామ్ గురించి తెలియదు, అట్లా వచ్చేసాను నేను. Um, దేశీ విత్తనం అంటేనే డెమోక్రసీ అండి. అంటే ఆ డెమోక్రసీని మీరు ఇక్కడ ఎవరైతే నిర్వా నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఆ, పూసగుచ్చినట్టు దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మనం నోటిఫై స్పీకర్స్ అందరు ముందే నోటిఫై చేస్తారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అందరినీ మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నారు చూడండి, దానిలోనే డెమోక్రసీ ఉంది. సో చాలా సంతోషం అండి. అయితే ఆ, నేను నా పేరు విజయ్ అండి. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రకృతి సేద్యం చేస్తున్నాను హైదరాబాద్లో. సో నాకు తోచినంతగా నేను ఆ, విత్తనాన్ని ఆ, సంరక్షించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇది ఒక ఈకో సిస్టమ్ అండి. అంటే కొందరు సీడ్ సేవర్స్ ఉంటారు, కొందరు సెల్ చేస్తారు, కొందరు రైతులు ఉంటారు, ఫ్రంట్ ఎండ్లో ఉంటారు. సో నేను యాక్చువల్గా ఫ్రంట్ ఎండ్లో ఉన్నానండి. అంటే మేము ఏం చేస్తున్నామంటే విత్తనానికి, అంటే విత్తనం బతకాలి అంటే విత్తనం తినాలి. సో విత్తనం తింటే అది చ- చాలా రోజులు బతుకుతుంది. సో దానికోసం ఏం చేస్తున్నామంటే యూజ్ కేసెస్ క్రియేట్ చేసి కస్టమర్స్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు అన్ని అన్ని విత్తనాలు అద్భుతాలే, ఏ విత్తనం తక్కువ కాదు, ఏ విత్తనం ఎక్కువ కాదు. సో కొన్ని కొన్ని విత్తనాలు ఏవైతే రక్తశాలి ఉందో, ఇప్పుడు మనకు విమెన్లో చాలా మందికి మనం అనీమియా చూస్తున్నాము. సో దాని గురించి మనము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక మార్కెట్ క్రియేట్ చేసే ప్రయత్నం మాత్రం మేము చేస్తున్నామండి. ప్రాచీన అనే ప్రాచీన ఆర్గానిక్స్ అనే కంపెనీ ద్వారా ఒక ఆర్గనైజేషన్ స్థాపించి దాని ద్వారా నేను చేస్తున్నాను. సో బేసిక్గా నేను ఆమ్, యా ఇప్పుడు మన కూరగాయలు ఉన్నాయి, మనము ప్రతిరోజు టమాటాను తినలేం కదా, ప్రతిరోజు ఆలుగడ్డను తినలేం కదా. సో ఆ, అదే చెప్తా ఉంటాం మేము కస్టమర్స్కి కూడా. అంటే మనకు అద్భుతమైన విత్తనాలు ఉన్నాయి. ఒకరోజు పులిహోర చిట్టి ముత్యాలు నేను నేను తీసుకొచ్చాను ఇక్కడ విత్తనాలని చూడండి.
ఆ, మన చిట్టి ముత్యాల నుంచి మనము పులిహోర చేసుకోవచ్చు, ఆ, కాలబెట్టితోని మనం మంచి పాయసం చేసుకోవచ్చు. సో ఇట్లా వారం రోజులలో ఒక మూడు నుంచి నాలుగు విత్తనాలు కూడా తినడానికి మనకు అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి అట్లా ఆ, అట్లా ప్రమోట్ చేస్తూ నేను రిటైల్ అంటే ఆ, ఆ, ఈ వాల్యూ చైన్లో చివరి భాగంలో నేను ఉన్నానండి. సో ఎవరైతే ఈ కృషి చేస్తున్నారో మన రఘురామ్ గారు, ఆయన విత్తనాలు అమ్మకుండా ఆయన ఎట్లా చేస్తున్నారో ఆయనకే తెలియాలి. సెల్ఫ్ సస్టైనబుల్ ఎట్లా తీసుకొస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళు అవసరమే. సో ఇంకేదో చెప్పాలనుకున్నాను. అయ్యా, సో అంతే అండి. Thank you so much అండి ఫర్ this opportunity. So ఇక్కడ నేను ఒక పది రకాల దేశీయ విత్తనాలు పండించి తీసుకొచ్చాను నాకు ఆ, సంబంధించినవి. అండ్ ఇది టోగో విత్తనం అని చెప్పేసి చాలా బాగుందండి, ఇది కూడా చూడండి మీరు అందరూ. సో ఇది బేసికల్గా ఇప్పుడు నా ఫామ్కి ఎవరైనా వస్తే కనుక, నా షామీర్పేటలో ఒక ఫామ్ ఉంది, గట్కేసర్లో ఒక ఫామ్ ఉంది. సో నా ఫామ్కి వస్తే కనుక నన్ను దొంగ అంటారు, మీరు ప్రకృతి సేద్యం చేయట్లేదు, మీరు కెమికల్స్ వేస్తున్నారు అంటారు. సో అంతా బాగా వచ్చింది అంటే అసలు ఈల్డ్ రాదు దేశీ విత్తనాలు అని చెప్పేసి అనుకుంటా ఉంటాం కదా, అట్లేం లేదు, చాలా మంచిగా వస్తుంది. ఇది ఆరు ఫీట్లు పెరిగింది, ఒక్కొక్క చెట్టుకి చాలా కాయలు గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తుంది. అండ్ పది పది రెట్లు న్యూట్రిషియస్ అండి ఇది. మనం రోజు తింటున్న ఆ, ఏదైతే టమాటా ఉందో దానికన్నా కానీ పది రెట్లు న్యూట్రిషియస్. ఇది ఇది ప్రూవ్ చేయడానికి నాకు ఇంకా స్తోమత లేదు, స్తోమత వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాను.